హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజైతే మంచి వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. ఇది ఏంటంటే 2 కేజీల చికెన్ పచ్చడి అనమాట అండి. మనకు ఒకళ్ళు 2 కేజీల చికెన్ పచ్చడి అయితే ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నారనమాట. అంటే ఇంటి దగ్గర వాళ్ళు ఎవరైనా చేసి పెట్టమంటే నేను అలా చేసి పెడతా ఉంటానండి. 2 కేజీల చికెన్ పచ్చడి అనేది ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేను చికెన్ అంతా శుభ్రంగా 4 సార్లు కడిగేసుకున్నానండి. కడిగేసుకున్నాక మళ్ళీ ఒక 2 స్పూన్లు పసుపు, అలాగే ఒక నిమ్మకాయ రసం పిండి మళ్ళీ మనం శుభ్రంగా మిక్స్ చేసుకుని ఈ చికెన్ అంతా కూడా ఈ పసుపు నిమ్మరసం అంతా పట్టేలాగా మిక్స్ చేసుకుని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకునండి. మళ్ళీ ఒక 2 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి చికెన్ అనేది చాలా బాగుంటుంది, నీసు వాసన అనేది ఉండదు అనమాట. చూసారు కదా, ఇలా మళ్ళీ 2 సార్లు కడుక్కోవాలండి. ముందు నేను 4 సార్లు దాకా కడిగేసాను, లేదంటే చికెన్ అంతా అదొక రకంగా ఎర్రగా ఉంటుంది కదండి, ఆ వాటర్ అంతా పోవాలి మనకి. ఇలా శుభ్రంగా మళ్ళీ 2 సార్లు కడిగేసుకున్నాక మనం బెజ్జల గిన్నెలో వేసేసుకోవాలన్నమాట. ఈ నీళ్ళంతా వాడిపోయేదాకా ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకున్నామంటే చికెన్ అనేది మనకి వాటర్ అంతా దిగిపోద్ది అనమాట అండి. చూసారుగా, ఇలా గట్టిగా పిండేసుకుని మనం బెజ్జల గిన్నెలో వేసుకుని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం చికెన్ పచ్చడిలో కావాల్సినవి చూద్దామండి. ముందుగా నేనైతే ఒక 100 గ్రాముల చింతపండు వేడి నీళ్ళు కాసి నానబెట్టుకున్నాను అనమాట అండి. అంటే మనం వేడి నీళ్ళు ఎక్కువ వేయకూడదు, చింతపండుకి సరిపడగా చూసుకుని వేసుకోవాలన్నమాట అండి. చూసారుగా, ఇక్కడ నేను వేసాను కదండి, ఒక చిన్న టీ గ్లాసుడు వేసుకుని నానబెట్టుకోవాలన్నమాట. ఈలోపు చింతపండు నానుతూ ఉంటుంది. మనం మసాలా పొడికి కావాల్సినవన్నీ చూద్దాము. జీలకర్ర, అల్లం, అలాగే వెల్లుల్లిపాయలు, ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క అండి, కొంచెం జీడిపప్పులు అనమాట. అలాగే పడితే మళ్ళీ మనకు నిమ్మకాయలు కూడా పడతాయి కాబట్టి ఒక 2-3 నిమ్మకాయలు అండి. నేనైతే ఇవన్నీ మామూలుగా వీడియో గురించి ఎక్కువ ఎక్కువ పెట్టాను. మసాలా కూడా కొంచెం నేను ఎక్కువ వాడుకున్నాను అనమాట అండి. ఇంకొంచెం మా పాప పట్టుకెళ్తాను అన్నది అనేసి. అలాగే ముందుగా మనం ఇవన్నీ కూడా వేపేసుకోవాలన్నమాట అండి, లైట్ గోల్డ్ కలర్ వచ్చేలాగా. అలాగే దాల్చిన చెక్కలు అయితే ఇన్ని వేయక్కర్లేదండి, ఒక 4 బద్దలు వేసుకుంటే సరిపోద్ది చిన్న సైజుగా. ఎక్కువ దాల్చిన చెక్క వేసామంటే ఘాటు వచ్చేద్ది అనమాట అండి. అలాగే లవంగాలు కూడా ఒక పెద్ద స్పూన్ వేసుకోవాలండి. మొత్తం 2 కేజీల చికెన్కు మనకు వచ్చి ఒక 150 గ్రాముల ధనియాలు, ఒక 50 గ్రాముల జీలకర్ర, అలాగే ఒక స్పూన్ లవంగాలు, ఒక 2-3 దాల్చిన చెక్క బద్దలు, కొంచెం జీడిపప్పులు అండి వేసుకోవాలి. వేసుకుని ఇదిగోండి ఇక్కడ నేను గోల్డ్ కలర్ వచ్చేలాగా వేపాను చూసారా, ఇలా వేపుకోవాలన్నమాట అండి మనకు మసాలా పొడి రావటానికి.
ఇప్పుడు ఇవి చల్లారుతూ ఉంటాయి, పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనము చికెను నీళ్ళు వాడిపోయినాయి కదండి, చికెన్ వేపేసుకుందాము. చికెన్ వేపుకోవడానికి మనకి ముందుగా ఒక బాండీ తీసుకోవాలండి. నేనైతే రెండు తీసుకున్నాను. రెండు రెండు పొయ్యిల మీద పెట్టుకుని సరిపడగా ఆయిల్ అనేది పోసుకున్నాను అనమాట అండి. ఆయిల్ మనం ఇందులో కొంచెం ఒక 100 గ్రాములకు అలా వేసుకుని మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు అనమాట అండి. చికెన్ వేగడానికి మనకి ఎంత కావాలో అంత ఆయిల్ అనేది పోసుకుని ఇలా నేనైతే రెండు బాండీలు తీసుకున్నానండి. ఒక బాండీ చాలదనేసి ఇలా రెండు బాండీల్లో కూడా ఒక 100 గ్రాముల ఆయిల్ పోసుకుని చికెన్ ఇలా వేసేసుకోవాలి. మనం మొత్తం కూడా వేసేసుకుని ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించేసుకోవాలన్నమాట అండి. అప్పుడు ఏగుతాయి మనకి. ఫస్ట్ సిమ్లో పెట్టిన అవసరం ఉండదు. ఫస్ట్ ఏంటంటే చికెన్ అంతా ముద్దలా ఉంటుంది కాబట్టి మనం ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుంటే నీరు బేగా ఎగిరిపోద్ది అనమాట. తర్వాత సిమ్లో పెట్టుకుని ఇంకొక 10 నిమిషాలు కూడా మనం ఉడికించుకోవాలి చికెన్ అనేది. అలాగే ఈ లోపు మనం మసాలా పొడి కూడా మిక్సీ ఆడేసుకుందామండి. మసాలా పొడి మిక్సీ ఆడేసుకున్నాక మనం నానబెట్టుకున్నాం కదండి చింతపండు, అది కూడా నానిపోయింది కదండి. గుజ్జులా పిసికేసుకుని మనం చింతపండు పులుసు ఎలా ఉడకపెట్టుకుంటాం పులిహోరకి అలా ఉడకపెట్టుకోవాలన్నమాట అండి. నేనైతే ఇంక ఉడకపెట్టింది వీడియో తీయలేదు. అలాగే చూసారు కదా, ఇదిగోండి చికెన్ అయితే ఇలా మనకి నీరు అనేది వచ్చేస్తుంది 10 నిమిషాల తర్వాత. ఇంక ఇక్కడి నుంచి మనం మంట తక్కువ పెట్టుకుని ఉడికించుకోవాలన్నమాట అండి. చికెన్ని చిన్న గోల్డ్ కలర్ వచ్చేలాగా ఉడకాలి. ఇప్పుడు మనం మసాలా పొడి ఆడేసుకున్నాం కాబట్టి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఆడేసుకుందామండి. 2 కేజీల చికెన్కి ఒక 100 గ్రాముల అల్లం అయితే పడుతుందండి. అలాగే పెద్ద సైజు 2 ఎల్లుల్లిపాయలు పడతాయి అన్నమాట అండి చికెన్ పచ్చడికి. చికెన్ పచ్చడి ఫ్లేవర్ అనేది ఇలా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ సరిపాటుగా ఉంటేనే చాలా బాగుంటుంది అనమాట. అలాగే మనకి చికెన్ కూడా ఏగిపోయిందండి. చికెన్ అయితే కొంచెం ఎక్కువ వేగింది, ఇంత రెడ్గా ఏగనవసరం లేదండి. లైట్ గోల్డ్ కలర్ వస్తుంది చూసారా, రంగు మారుతుంది కదండి. ఆ టైంలో మనం ఇలా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది వేసేసుకోవాలన్నమాట. ఇది ఏమైందంటే పొయ్యి మీద ఏగుతుండగానే బ్లౌజులకు వచ్చారండి, అందుకనేసి కొంచెం మాట్లాడేలోపు నాకైతే కొంచెం రెడ్ కలర్ వచ్చేసింది. ఇంత రెడ్గా రాకూడదు, అంటే బాగుంటుంది, కాకపోతే ముక్క అనేది గట్టిగా ఉంటుంది అనమాట అండి. తినగలిగితే పర్లేదు, పిల్లలు అయితే తినేస్తారు, పెద్దోళ్ళకైతే ఇబ్బంది అవుతుందండి. కొంచెం లైట్ గోల్డ్ కలర్ రాగానే మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది చికెన్ మధ్యలో ఆయిల్ ఉంటుంది కదండి, ఇక్కడ నేను వేసాను చూసారా, ఈ ఆయిల్లో వేసుకుని ఇలా మొత్తం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా చిన్న గోల్డ్ కలర్లో ఏగిపోయేలాగా వేపుకోవాలన్నమాట అండి. లేదంటే పచ్చివాసన వస్తుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన వచ్చిందనుకోండి బాగోదు. అలా అని మనం విడిగా చికెన్ తీసేసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ విడిగా నూనెలో కూడా వేపనవసరం లేదండి. ఇలా అయితేనే మనకి చికెన్కి పడుతుంది అనమాట అండి ఫ్లేవర్ అనేది.
ఇప్పుడు మనం దించేసుకుందామండి. ఏగిపోయింది కాబట్టి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఇప్పుడు అన్నీ వేసుకుందాము. సరిపడగా కారం వేసుకోవాలండి. అంటే 2 కేజీల చికెన్కి 150 గ్రాముల కారం పడుతుంది. అలాగే మనం ఆడుకున్న ధనియాల పొడి కూడా వేసేసుకుందాము. మొత్తం ఆడుకున్న ధనియాల పొడి కూడా అంతేనండి, ఒక 150 గ్రాముల దాకా వేసుకోవాలన్నమాట. అలాగే చింతపండు గుజ్జు కూడా 100 గ్రాముల చింతపండు గుజ్జు అండి. మనం పులుపు చూసి వేసుకోవచ్చు. సాల్ట్ కూడా ఒక 50 గ్రాముల సాల్ట్ అయితే వేసుకోవాలన్నమాట. ఇలా ఇవన్నీ వేసుకున్నాక ఒక చిటికెడు పసుపు వేసుకుని మిక్స్ చేసేసుకోవాలండి. మొత్తము పసుపు వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ముందు మనం చికెనులో గట్టా ఉంటుంది కాబట్టి. అలాగే ఇప్పుడు మనం మొత్తం ఇలా మిక్స్ చేసుకుని కలుపుకోవాలన్నమాట అండి. కలుపుకున్నాక మనకి ఏమన్నా ఉప్పు కారం అవన్నీ పడితే వేసుకోవచ్చండి. ఈ మసాలా పొడికొచ్చి ధనియాలే ఎక్కువ వేసుకోవాలన్నమాట. మనం మసాలా సరుకులు అనేవి బాగా ఎక్కువ వేయకూడదు, ఘాటు వచ్చేస్తాయండి. అలాగే మనం ఇప్పుడు అవన్నీ కలిపేసుకున్నాక మళ్ళీ నూనె అనేది ఇలా కాసి వేసుకోవాలన్నమాట అండి. పైన కరివేపాకు అనేది మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కరివేపాకు వేయడం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుందండి. ఇలా గోరెచ్చగా అయ్యాక వేయాలండి. నేను వేడి మీద వేసాను గమ్ముని. నూనె అయితే 1 కేజీ నూనె దాకా పడుతుందండి. ఇలా అయితేనే పచ్చడి పాడవకుండా బాగుంటుంది అనమాట. అలాగా పచ్చడి చూసారా ఎంత గుమగుమలాడుతుందో, చూస్తుంటేనే నోరు ఊరుతుందా అండి. తింటే కూడా చాలా బాగుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మనం అన్నీ వేసి కలుపుకున్నాక సరిపోయిందో లేదో చూసుకునండి. ఉప్పు కారం అవిని పులుపు మళ్ళీ ఇలా కొంచెం నిమ్మరసం వేసుకోవచ్చు అనమాట. అచ్చంగా నిమ్మరసంతో కూడా చేసుకోవచ్చండి చికెన్ పచ్చడి అనేది. అంటే తక్కువ క్వాంటిటీలో అయితే మనం నిమ్మరసంతో చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఎక్కువ రోజులు నిల్వ ఆగదనమాట అండి, బేగా పాడవుతుంది. ఇలా చింతపండు గుజ్జు వేసుకుని చేసుకున్నాం అనుకోండి, పచ్చడి అనేది ఎన్ని రోజులున్నా పాడవదనమాట అండి. టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది ఇలా చింతపండు గుజ్జు వేసి చేయడం వల్ల. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో పచ్చడి, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. తింటే చాలా బాగుంది. మనకైతే తెలిసిన వాళ్ళు 2 కేజీలు ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నారనమాట. ఇలా ఎవరైనా కావాలి అంటే నేను ఆర్డర్ మీద చేసి ఇస్తానండి. పచ్చడి అనేది పచ్చిరొయ్యలు కానీ అలాగే చికెన్ కానీ ఇంకేమైనా కావాలన్నా చిన్న చిన్న పచ్చళ్ళు అయితే ఇలా చేసి ఇస్తూ ఉంటాను అనమాట అండి. పైన అలా కొన్ని జీడిపప్పులు మనం ఏపేసుకుని ఇలా చల్లేసుకోవాలన్నమాట అండి. చూసారు కదా గిన్నెలోకి తీసాను నేను పచ్చడి అంతా. ఎంత బాగుందనుకున్నారు అసలు. మీకు కూడా నోరు ఊరుతుందా? అయితే మీరు కూడా ట్రై చేయండి పచ్చడి.
మా పాపలు ఉంటే ఇంకా నేను మనం పచ్చడి అంతా గిన్నెలోకి తీసేసుకున్నాం కదండి, అదే దాంట్లో మళ్ళీ కొంచెం రైస్ వేసి ఇలాగా కలిపి పెట్టాను అనమాట అండి. పచ్చడి అయితే చాలా బాగుందన్నారు. అలాగే మా పాప ఫ్రెండ్ కూడా వచ్చింది, ఆ పాపకు కూడా పెట్టానండి. ఆ పాపకు కూడా చాలా నచ్చింది పచ్చడి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.